ప్రతి చిన్నదానికి భయం. రే కొట్టుకెళ్ళరా, అమ్మా నేను బాగునమ్మా. ఒరే ఒక పాట పాడరా, నాకు భయం అన్నా. పాట పాడితే నీకు భయం అంటారా అన్నా? ప్రార్థన చేయమంటే భయం, సాక్ష్యం చెప్పమంటే భయం, దేవుని మందిరానికి వెళ్ళమంటే భయం. ఇంకొంతమంది కొత్త గిరాకు, ఒక కొత్త గ్యాంగ్ ఒకటి దొరికింది. ఆ గ్యాంగ్ ఏంటంటే, అన్నా మీకు చెప్పాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నానన్నా, మీతో మాట్లాడాలంటే ఏమో భయం. ఏం భయం? ఏం పట్టింది? మరి ఒక సేవకునితోనే నువ్వు మాట్లాడడానికి భయపడితే నువ్వు దేవుడితో ఎలా మాట్లాడతావు? లోకాన్ని ఎలా ఎదిరిస్తావు? ఆ పిరికి ఆత్మ ఉందే, అది తొలగాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ధైర్యపు ఆత్మ కుమ్మరించబడాలి. స్తోత్రం కలుగునుగాక. హృదయాన్ని కలవరపరిచి హృదయాన్ని తలడింప చేసి నిన్ను అణిచివేస్తున్న ఆ పిరికి ఆత్మ యేసు నామమందు తొలగిపోవునుగాక. ఆమేన్.